కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును ఈ గురు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు స్వయంగా చెప్పబడును విద్యలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భార్యాభర్త భర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ స్వస్తిశ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది శుక్రవారం వివిధ ద్వాదశ రాశ్ర వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలు తెలుసుకుందాం అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకోన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాగా చేరుతుంది దరుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు ఈ రాశివారికి ఆదాయం నిలకడగా ఉంటుంది పెన్నింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు కోపాన్ని తగ్గించుకొని సహనంతో మెలగాలి వృత్తి ఉద్యోగాల్లో అభద్రతాభావం ఏర్పడుతుంది వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి శుభవార్త వింటారు ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది ప్రేమ వ్యవహారంలో ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంది వ్యాపారులకు కళా సాహిత్య రంగాలకు చెందిన వారికి బాగుంది కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు ఈరోజు ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి ప్రముఖుల సలహాలు స్వీకరిస్తారు ఆర్థిక అభివృద్ధి పొందుతారు వ్యాపారాలు ఉద్యోగాల్లో ఊహించని ప్రగతి లభిస్తుంది ఇతరుల మాటలు వినకపోవటం మంచిది ప్రయాణాల్లో ఆటంకాలు ఏర్పడతాయి పరిచయాలు విస్తృతమవుతాయి సమయానికి అవసరానికి సాయం చేసేవారు వస్తారు స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి వ్యాపారంలో సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి చేపట్టిన పనులు ముందుకు సాగుతాయి కుటుంబ వ్యవహారాల్లో ఆలోచనలో స్థిరత్వం ఉంటుంది గృహమున విలువైన పత్రాలు విషయంలో జాగ్రత్త వహించాలి చట్టపరమైన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు కుటుంబమంతా కలిసి చేస్తున్న వ్యాపారంలో ఫలితాలు ఉంటాయి ఈరోజు అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి బాగుంటుంది వివాదాలకు దూరంగా ఉండాలి నిరుద్యోగులు మంచి ఉద్యోగం పొందుతారు కుటుంబంలో సంతోషం ఉంటుంది ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి స్నేహితురాలతో చిక్కార్లు చేస్తారు వీరికి అవసరానికి కావలసిన డబ్బు అందుతుంది బ్యాంకు రుణాల వంటి సమస్యలు తీరిపోతాయి అనుకున్న పనులు పూర్తి చేస్తారు దూర ప్రయాణానికి అవకాశం ఉంది స్నేహితులతో విభేదాలు తలెత్తుతాయి శుభకార్యాల్లో పాల్గొంటారు సంతాన యోగానికి సంబంధించి తీపి కబురు వింటారు విద్యార్థులకు పర్వాలేదు రోడ్డు ప్రమాదాలకు అవకాశం ఉంది ప్రేమ వ్యవహారాలు ఫలించి విహారయాత్రలు చేస్తారు ఈరోజు కీలక నిర్ణయాలు తీసుకుంటారు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు శుభవార్తలు వింటారు దూరపు బంధువుల నుంచి ముఖ్య సమావేశం అందుకుంటారు వ్యాపారాలు ఉద్యోగాలు ఉత్సాహంగా కొనసాగుతాయి శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు ఇతరుల నుంచి సహాయం అందుకుంటారు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కొన్ని ఇబ్బందుల నుంచి ఈరోజు రిలీఫ్ లభిస్తుంది ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది సంపద బాగుంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంటుంది ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం పవిత్ర స్థలాలలో నలుపు మరియు తెలుపు దుప్పట్టు ఇవ్వడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి సర్వేజనా సుఖినోభవంతో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి